నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టాకర్. మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ Ankam Rao గారు. సార్ నమస్కారం.
నమస్తే కట్టా గారు,
సార్, ఏం సార్ కుటుంబాన్ని చేరుస్తున్నారట, కుటుంబాన్ని ఎవరు చేరుస్తున్నారు? వైఎస్ఆర్ కుటుంబాన్ని చేర్చడానికి కారణాలు ఏంటి?
మీకు తెలీదా? భలేవాళ్లే మీరు. అసలు ఎక్కడున్నారండి మీరు?
జగన్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ సార్ అది, నా కుటుంబాన్ని చేరుస్తున్నారు, తెగ బాధపడిపోతున్నారు ఆయన.
అదేనండి, చీలుస్తున్నారు కదా, చీ చీలుస్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారే కదా చీలుస్తుంది. తల్లిని బయటికి పంపించమని చెప్పింది చంద్రబాబు నాయుడు గారే. అంటే అది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే బయటికి పంపించారు. చెల్లిని బయటికి పంపించమంది జగన్మోహన్ రెడ్డి గారే, పంపించింది ఆయన. పంపించమంది చంద్రబాబు నాయుడు గారు,
వివేకానంద రెడ్డి గారు నచ్చేసింది అంతేనా?
చంద్రబాబు నాయుడు గారే కదా. అయ్యో మీరు చూడలేదా ఆ రోజు సాక్షి పేపర్లోనూ డబ్బులు ఇస్తే నువ్వేమైపోతావురా నాయన, డబ్బులు ఇవ్వద్దని చెప్పింది కూడా చంద్రబాబు నాయుడు గారే కదా.
అంటే కాదు, ఇరవై వేల కోట్ల రూపాయలు ఆస్తా కదా, అంతేనా?
అయ్యో భలేవాళ్ళే. మరి ఆ రోజు నారాసుర రక్త చరిత్ర అని చెప్పని సాక్షి పేపర్లోనూ సాక్షి వారి యొక్క ప్రసార మాధ్యమాల్లో పుంకాలు పుంకాలుగా దాన్ని రాసింది వాళ్లే కదండి. ఆత్మహత్యగా చిత్రీకరించింది వాళ్లే కదా. మామూలుగా హార్ట్ అటాక్ అని చెప్పి చెప్పింది వాళ్లే కదా. తర్వాత కదా వరుసనే ఒక్కోడొక్కడు బయటకు వచ్చేసి వివేకానంద రెడ్డి గారి కుమార్తె సునీత గారు వచ్చేసి ఇది అనుమానంగా ఉంది, పోస్ట్ మార్టం చేయమంటేనే కదా విషయాలన్నీ బయటకు వచ్చింది. ఆ రోజు కూడా నారాసుర రక్త చరిత్ర అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి మీద మార్చారు కదా. మళ్ళీ దాన్ని తీసుకొచ్చేసి ఆమె కూలంకుషంగా ముందు వీళ్ళ మాటలు నమ్మి నిజంగా వాళ్ళు ఏమైనా చేశారేమో ప్రతిపక్షాలను భావించి, కానీ వాస్తవాలు ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తున్న తర్వాత ఎదురు తిరిగి ఈరోజు ప్రపంచానికి ఎవరి ద్వారా ఈ హత్య జరిగిందని చెప్పి తెలిపి తెలియజేసింది సునీత గారే కదా. మరి సునీత గారు అంటుంది కూడా నా చంద్రబాబు నాయుడు గారే కదా. అంటే కుటుంబంలో ఎవరు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఏ కుటుంబాలను చేల్చాలన్నా కూడా ఆయనకే సాధ్యం. మరి ఆయన పక్కన ఎవరు వచ్చి చేరారు, ఏ కుటుంబం వాళ్ళు వచ్చి ఉంటున్నారు?
గత ఎన్నికల్లో వివేకానంద రెడ్డి గారికి ఏదైతే జరిగిందో, ఈ ఎన్నికల్లో వైఎస్ విజయమ్మ గారికి కూడా ప్రాణహాని ఉంది, ఆమె సెక్యూరిటీ పెంచాలని చెప్పి డిమాండ్లు పెరుగుతున్నాయి.
చాలా జరుగుతాయి అని చెప్పి ఊహాగానాలు ప్రజలు అనుకుంటున్నారండి కట్టా గారు. ఎందుటో
మరి కాదు, ఆ వైపు ఉంటే నిన్న విజయమ్మ గారితో జగన్ గారు భేటీ అయ్యారుగా.
అంటే అక్కడ బెదిరించారా, బతిమాలుకున్నారా? సామధాన భేద దండోపాయాలు ఉపయోగించాలన్నారు కదా. ఇప్పుడు వాస్తవంగా నన్ను వచ్చింది మీరు ఎందుకు అనుకుంటున్నారు హైదరాబాదు?
కేసీఆర్ కలవడానికి కదా?
కాదు, కేసీఆర్ గారు కలవడానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాదు. షర్మిల గారు ఢిల్లీలో కార్యక్రమం చేస్తున్నారు, అది ప్రజల్లో గనక వెళ్తే ప్రచారం బాగా జరిగితే ఇప్పటికే ములిగే నక్క నేను మూలుగుతున్నాను, నా పైన తాటికాయ పడబోతుందని చెప్పని భయం కొద్దీ వచ్చేసి తల్లిగారిని బెదిరించారా, భయపెట్టారా, కాళ్ళబేరానికి వచ్చారా తెలియదు, కానీ మొత్తానికి ఆ కార్యక్రమంతో వచ్చారు.
అవును, ఒకటేంటంటే షెడ్యూల్లో లేదు, షెడ్యూల్లో లేకపోయినా లోటస్ పాయింట్కి వెళ్ళి తల్లిని కలిశారు.
షెడ్యూల్లో ఉంటే మళ్ళీ కేసీఆర్ గారిని ఎందుకు గెలిచారు అనుకుంటారని చెప్పి కేసీఆర్ గారు షెడ్యూల్ పెట్టుకొని ఇక్కడికి వచ్చి ఈమెను అసలు ముఖ్య కారణం ఈమెను కలవాలని, అంతేగాని కేసీఆర్ గారి మీద ప్రేమ కాదు.
ఓకే ఓకే
ఏమంటారో దానికి మనం ముతక సామెత ఉంది కదా, దొంగల పడ్డ ఆరు నెలల కుక్కలు మురిగినట్టు.
<laughs> అవును
మరి ఎప్పుడో జరిగిన దానికి ఈరోజు వచ్చి పక్కన కొత్తవేడు దూరం, ఎంతో దూరం కూడా లేదు.
అవును అవును
మరి ఏదన్నా ఇక్కడ బయటకు వెళ్ళాలంటే హైదరాబాద్ నుంచే కదా హెలికాప్టర్ పిలిపించుకుంటుంది.
అవును
మరి అదే హెలికాప్టర్ పిలిపించుకుని వచ్చి చూసి వెళ్ళటానికి ఎంత దూ దూరం ఉంది అంటే ఏంటంటే అవసరం లేదు ఈరోజు కేసీఆర్ గారితో.
అవును
ఆ రోజు కేసీఆర్ గారితో అవసరం అంటకాగారు. తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఇంటికి పంపించడం కోసం ఆయన ఆయన రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పిన వాళ్ళందరినీ పంపించాడు, ఆర్థికంగా సహాయం చేశాడు.
సార్ ఒక చిన్న విషయం, నిన్న విజయం గారితో జగన్ భేటీలో ఏం మాట్లాడి ఉండొచ్చు ఒక అంచనాగా?
అదేనండి సామ భేద దాన దండోపాయాలు. ముందు అడిగి ఉండొచ్చు, అమ్మా ఇదేంటి, నేను నీ కొడుకునే కదా, రాజశేఖర రెడ్డి బిడ్డనే కదా, మరి నేను ముఖ్యమంత్రిగా ఉంటేనే కదా నీకు మంచి పేరు వచ్చేది, మరి నాకు వచ్చే ఇబ్బందుల్లో మళ్ళీ చెల్లెలు ఎందుకు సహకరిస్తున్నావు, ఒకసారి చెప్పు, నీ మాట వింటది నా మాట ఎందో అని చెప్పని బ చెప్పుండొచ్చు. లేదయ్యా నేను చెప్పే పరిస్థితిలో లేను, మరి నేను చెప్తే నువ్వు పాటించలేదు కదా, నా మరి కూతురికి ఇవ్వాల్సినటువంటి వాటా నువ్వు ఇవ్వలేదు కదా, సంపాదన అంతా నీ దగ్గర పెట్టుకున్నావు కదా, మరి దానికి అన్యాయం చేసావు కదా, ఏంటి నీ సమాధానం అడిగిందనుకో, నా సంగతి నీకు తెలియదా, గతంలో ఏం జరుగుతుందో నీకు తెలియదా, భవిష్యత్తులో ఏం జరగబోతుందో నీకు తెలియదా అని చెప్పి హెచ్చరించి ఉండొచ్చు. అందుట్లో అనుమానం ఏముంది? రెండు రకాలుగా జరిగి ఉండొచ్చు,
అంటే తల్లి తల్లిని హెచ్చరిస్తాడంటారా?
సందేహమేం లేదు కదా.
వాళ్ళ పార్టీ గౌరవధ్యక్షులు మొన్నటిదాకా, తల్లి గౌరవాధ్యక్షురాలు మొన్నటిదాకా వైసీపీ పార్టీకి.
ఏదండి అస్సలు మీకు ఏ తీసేయండి, ఎందుకు తీసేశారు ఇప్పుడు ఆమెని గౌరవ అధ్యక్షుల నుంచి?
అవును అవును.
ఏం అవసరం వచ్చింది? కానీ ఇంకోళ్ళు ఎవరైనా పెట్టుకున్నారా? ఇంకోళ్ళు ఎవరైనా నియమిస్తే, అమ్మా నువ్వు చెల్లెళ్ళకి సేవ చేస్తున్నావు కదా, తెలంగాణకి వెళ్ళిపోయారు కదా, మీరు పారిపోయారు కదా, మిమ్మల్ని తరిమేశాం కదా, ఇక్కడ ఎందుకు లేని చెప్పని పలానా వాళ్ళని పెట్టుకుంటున్నాను, నువ్వు వెళ్ళమని అనలేదు కదా. కళ్ళమ్మట నీళ్ళు కళ్ళ నీళ్ళ పర్యంతమై కదా ఆమె వెళ్ళింది. మీరు నీ ముఖ్యమంత్రి కావడానికి చెల్లి ఎంత సహాయం చేసింది, తల్లి ఎంత సహాయం చేసింది. భారతదేశంలో అలాంటి పాదయాత్ర చేసిన మహిళ ఏమన్నా ఉందా?
అవును
కాలికి శస్త్రచికిత్స జరిగిన తర్వాత కూడా వదిలిపెట్టకుండా
అవును, మూడు వేల కిలోమీటర్ల పైకి నడిచిందామా? అవును
ఇది ఇంతవరకు లేదు కదా. అక్కడ మూడు కిలోమీటర్లు మూడు వేల కిలోమీటర్లు నడిచింది, తెలంగాణలో మూడు వేల కిలోమీటర్ల చిల్లర నడిచింది. అంటే పోరాట యోధురాలు, అందుట్లో సందేహం కూడా లేదు.
సార్, నాకు అంతకనం చాకరీ చేసిన వ్యక్తికి ఒక కడప ఎంపీ స్థానం ఇవ్వటానికి వైఎస్ అవినాష్ రెడ్డి కోసం షర్మిలాని సాక్రిఫైస్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అసలు? అవినాష్ రెడ్డి అంత కావాల్సిన వాడు ఎక్కడయ్యాడు? షర్మిల అంత కాందా ఎక్కడైపోయింది?
అవసరానికి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ స్థానంలో అట్టి పెడుతున్నారు. రాజశేఖర రెడ్డి గారి రక్త సంబంధికులు కానీ రాజశేఖర రెడ్డి గారి వారసులు ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండకూడదనే వెనక నుంచి చక్రం తిప్పుతున్నటువంటి చాలామందిలో బలిపశువు నిజంగా ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. నీకు నా ఆయన మీద నాకు సింపతి కనపడుతుంది, నా మీద ఆయన మీద నాకు కోపం ఏం లేదు.
అంతేనా?
ఎందుకంటే ఒక ఒక ప్రణాళికాబద్ధంగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆనవాళ్ళు ఎన్ని అక్కడ ఉండకూడదని చెప్పని ఒక్కోటి తొలగించుకుంటా వస్తున్నారు.
నిజమే. నేను కావాలంటే ఉదాహరణ కొన్ని చెప్పగలుగుతాను. వివేకానంద రెడ్డి గారు హత్యగా పడ్డారు, తర్వాత సునీత గారు ఆ కుటుంబానికి దూరం అయిపోయారు, ఇప్పుడు షర్మిల గారు దూరం అయిపోయారు, విజయమ్మ గారు అంటే ముట్టినట్టే ఉంటున్నారు. యా నిజమే, ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎవరైతే రాజశేఖర రెడ్డి గారి కుటుంబం అని మనం చెప్పబడతామో వాళ్ళంతా ఇవాళ జగన్ గారితో లేరు.
రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, వీరాభిమానులు, రాజశేఖర రెడ్డి గారి అనుచరులు కూడా ఉండలేదు, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి.
ఎవరు? అవును, అవును, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లేరు, మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే లేరు, వీరంతా రాజశేఖర రెడ్డి అనుచరులు కదా.
అదేనండి నేను చెప్పేది, ఆత్మ లేదు పరమాత్మ లేదు.
ఆ ఆత్మ కూడా లేరు. అవును, కేవీపీ.
మరి ఇవన్నీ కనపడతానే ఉన్నాయి కదా.
అవును,
ఇక్కడ చాలా ప్రణాళికబద్ధంగా అంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క పేరు ప్రఖ్యాతులు ఉపయోగించుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకున్నారే తప్ప జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా వాళ్ళకి ప్రేమ ఉంటుందని అయితే నేనైతే భావించట్లేదు
ఓకే, అంటే జగన్ బాధితుడే
నిస్సందేహంగా. అందుకే కదా పరదాల చుట్టూ తిరుగుతున్నాడు ఆయన. ఆయన అంత భయపడిపోతే పరదాలు పెట్టుకొని తిరుగుతాడు.
అంతేనా? సో
ఆయనకేం అవసరం అండి, మిగిలిన వాళ్ళందరూ తిరుగుతున్నారు కదా
ఇప్పుడు జగన్కి రక్షణ కావాలంటారు.
నిస్సందేహంగా.
ఇంత ముందు లెక్క జనంలో పోయే పరిస్థితి లేదంటారు.
ఇంతకు ముందే అధికారంలోకి వచ్చిన తర్వాతే లేదు కదా.
ఇప్పుడు అన్ని సర్వేలు చెప్తున్నా మరి ఇప్పుడు ఇప్పుడంటే అధికారంలో ఉంది కాబట్టి ఆయన చుట్టూ సెక్యూరిటీ పెట్టుకోగలుగుతారు. రేపు అధికారం నుంచి పోతే
ఆయన ఇక్కడ ఉన్నాడు కదా, లండన్ వెళ్ళిపోతాడు కదా.
నన్ను వెళ్ళిపోతారా? అంటే పార్టీ అపోజిషన్ పార్టీ అపోజిషన్ లీడర్గా ఉండరా జగన్ గారు?
ఎవరు? ఆయనకి ముఖ్యమంత్రి పదవి కావాలా, రాష్ట్రానికి కాదు. రాష్ట్రానికి ఆయన అవసరం లేదు, ముఖ్యమంత్రి పదవి మాత్రం ఆయనకు అవసరం.
ఆ పదవి అయిపోయింది అనుకోండి, ఆ పదవి
అయిపోయినప్పుడు ఇక్కడ ఉండే మళ్ళీ ఆయనకు ఉన్నటువంటి అభియోగాలను ఎదుర్కోవాలి కదా. ఓసారి వెళ్ళారనుకోండి, విదేశాలకు వెళ్ళినటువంటి వాళ్ళని ఏదన్నా నేరానికి సంబంధించి అభియోగాలకు సంబంధించి ఉన్న వాళ్ళని తీసుకురావడానికి ఎన్ని కాలం పడుతుంది? మళ్ళీ అప్పుడు తర్వాత పరిస్థితులు ఏదన్నా అనుకూలించేసి ఏదన్నా జరిగితే మళ్ళీ తిరిగి వస్తారేమో కానీ ప్రస్తుతానికైతే తేడా పడిన తర్వాత ముందెళ్ళిపోయేది ఆయనే. నా అనుమానం ఏంటంటే రేపు పొద్దున్న ఎన్నికల ప్రక్రియ పూర్తి అయిపోయిన తర్వాత కుమార్తెలను చూడటానికని వెళ్ళి ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత వస్తారేమో అనుకూలంగా ఉంటే, అనుకూలంగా రాకపోతే టాటా సీరియో బై బై.
పార్టీ
ఎవరికి కావాలి?
అంతేనా?
ఎవరికి కావాలి? ఏం అవసరం? ఎందుకంటే ఎటు ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఇంత చేసిన చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు స్థానాలు ఇచ్చారు, నేను అంతకు పది రెట్లు హాని చేశాను ఇక్కడ, ఆయన మేలు చేశాడు, నేనేం హాని చేశాను, కనీసం నాకు రెండు సీట్లు ఇస్తారా మూడు సీట్లు ఇస్తారా అనే అనుమానంలో ఉన్నాడు. మొన్నదాకా ముప్పై నలభై అనుకున్నారు.
ఇప్పుడు
ఈరోజు షర్మిల గారు వచ్చిన తర్వాత అది రెండు మూడు స్థానాలకు పడిపోయింది అనేది వాళ్ళకి తెలిసిపోయింది.
నిజంగా ఆ పరిస్థితి ఉందా సార్?
నిస్సందేహంగా అనుమానం ఏముంది? అనుమానమే లేదండి.
ఇప్పుడు ఒక విషయం చెప్పండి, షర్మిల గారు వచ్చి కడప జిల్లాలో పోటీ చేస్తే ఏంటి పరిస్థితి?
ప్రస్తుతానికి పదికి పది వచ్చినాయి మొన్న, ఆ పదికి పది వైఎస్ఆర్సీపీ రావు. అది
ఓకే, పులివెందులలో సునీత గారు మన షర్మిల గారు వర్సెస్ జగన్ ఫైట్ చేస్తే ఎవరికి అవకాశాలు ఉంటాయి?
ఏమండి,
సో షర్మిల గారు వర్సెస్ జగన్ ఫైట్ పులివెందులలో ఆమె పోటీ చేస్తే ఎవరికి విజయ అవకాశాలు ఉంటాయి? ఎవరిని రాజశేఖర రెడ్డి గారు వారసుగా జనం చూస్తారు?
ఇద్దరినీ కాదంటారు. అక్కడ ఆల్రెడీ నిర్ణయించుకున్నారు ప్రజలు బీజే బీటెక్ రవి గారిని గెలిపించాలని, అంతే.
అంతేనా? సో సో ఏపీ రాజకీయాలకు రాస
అంటే అన్న అన్న గెలుపుని అన్న ఆధిపత్యాన్ని తగ్గించడమే కాకుండా ఘోరాతి ఘోరమైన ఓటమి చేయడానికి షర్మిల గారు కారణమవుతారు.
అవునా? మీరు చాలా కీలకమైన అంశాలను లేవనెత్తుతున్నారు వాస్తవానికి. అంటే
వాస్తవాలండి ఇవి, వాస్తవాలు కొన్ని జీర్ణించుకోలేని ఉంటాయి, కొన్ని చాలా కటువుగా ఉంటాయి కొన్ని పదాలు.
కటుగా ఉన్నాయి, నమ్మటానికి నమ్మశక్యంగా లేవు.
వాస్తవ ఏమండి, ఆ ప్రాంతంలో అడుగు పెట్టడానికే అవకాశం లేని చోట ఇబ్బడి ముబ్బడిగా జనం వచ్చేసి వాళ్ళు ఊహించినంత జనాభా, అంతకుముందు గతంలో రామారావు గారి కంటే ఎక్కువ జనాభా వచ్చిన మాట కూడా వాస్తవమే.
అవును అవును,
మరి ఇవన్నీ ఎట్లా జరుగుతున్నాయి పరిణామాలు? ఆ రోజు నిన్న కాక మొన్న బీటెక్ అది అది రెండు సార్లు పరాభవమే జరిగింది కదా.
అంతేంది సార్, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎక్కువ ఓట్లు వచ్చాయి కదా టీడీపీ. అవును.
ఇప్పుడు నిన్న జరిగినటువంటి కార్యాలయ ప్రారంభోత్సవానికి ఎంతమంది వచ్చారు జనాలు? గతంలో ఎప్పుడన్నా వచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వస్తూ ఉంటే మా సమస్యలు ఏమయ్యా ఏంటి పారిపోతామని చెప్పి ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు. ఇంతకుముందు గతంలో ఎప్పుడన్నా వచ్చారా?
అంటే దాన్ని అర్థం అర్థమైపోతా ఉంది కదా మనకు స్పష్టంగా. కాకపోతే మిగిలిన వాళ్ళు చెప్పుకోవడానికి భయపడుతున్నారు, చెప్ చెప్తే ఏం జరిగిద్దో అని చెప్పని ఆలోచిస్తున్నారు. మనం కూడా వాస్తవాలు చెప్పకపోతే ఎవరో ఒకరు చెప్పాలి కదా వాస్తవాలు. నేను వాస్తవం చెబుతున్నాను.
సో నిజమైన వైఎస్ఆర్ కుటుంబం జగన్ గారితో లేదు, అంతేనా?
లేరు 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 లేరు,
సో మొత్తానికి జగన్ గారితో సహా బాధితులే, వైఎస్ఆర్ కుటుంబం మొత్తం బాధితులే ప్రజెంట్.
బాధితులే నిస్సందేహంగా.
ఇది మీరు చెప్పదలుచుకుంది. ఓకే, thank you Venkatarao గారు.